Kadapa నగరంలో బుగ్గ వంకపై షామీరియా మసీదు వద్ద, లా కాలేజీ వద్ద హై లెవెల్ బ్రిడ్జి నిర్మించాలని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కడప ప్రజల విజ్ఞప్తి మేరకు కాంగ్రెస్ నాయకులు గురువారంపై రెండు ప్రాంతాలు పరిశీలించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడారు. ఆంగ్లేయుల పాలనలోనే కడప నగరంలో బుగ్గ వంక మీద షామీరియా మసీదు వద్ద, లా కాలేజీ వద్ద లో లెవెల్ బ్రిడ్జి నిర్మించడం జరిగిందన్నారు.
ప్రస్తుతం మనం కడప నగరంలో బుగ్గవంక ఎడమగట్టున షామీరియా మసీదు వద్ద ఉన్నాం. ఈ పక్క బుగ్గవంకకు ఎడమ ప్రాంతంలో షామీరియా మసీదు, ఇంకా కొన్ని మసీదులు, కొన్ని శ్మశాన వాటికలు ఎడం పక్క ఉన్నాయి. కుడి పక్కన బుగ్గవంకకు కుడి పక్కన అనేక విద్యాలయాలు, ఆసుపత్రులు, police station, Mochampeta, Chennur bus stand ఇవన్నీ బుగ్గవంకకు ఆ పక్క ఉన్నాయి. ఈ పక్క నుండి ఆ పక్కకు, ఆ పక్క నుండి ఈ పక్కకు రావాలంటే బుగ్గవంకను దాటాలి. బ్రిటిష్ హయాంలోనే అంటే డెబ్బై నూరు సంవత్సరాల కిందటనే ఇక్కడ ఒక లో లెవెల్ బ్రిడ్జి నిర్మాణమై ఉండేది. అదేవిధంగా లా కాలేజ్ దగ్గర కూడా ఒక లో లెవెల్ బ్రిడ్జి ఉండేది. కాబట్టి వరదలప్పుడు తప్ప మిగతా సమయాల్లో కుడి పక్క నుండి ఎడం పక్కకు, ఎడం పక్క నుండి కుడి పక్కకు అటు పాదచారులు కానీ, వాహనదారులు కానీ, కూలీలు కానీ, ఈ యొక్క శ్మశాన సంబంధంగా పోయే వాళ్ళు కానీ వీళ్ళందరూ చాలా అనుకూలంగా ఉండేది. గత పది సంవత్సరాల కిందట ఈ యొక్క రెండు లో లెవెల్ బ్రిడ్జెస్ను తొలగించడం, కూల్చివేయడం జరిగింది, దాన్ని పడగొట్టడం జరిగింది. తర్వాత దారి ఆ పక్క ఈ పక్క ఒక రక్షణ గోడ, ఇది రక్షణ గోడ నిర్మించి దీని పక్కన బుగ్గవంక ఉంది, రక్షణ గోడ నిర్మించారు ఈ పక్క ఆ పక్క. పర్యవసానంగా ఈ పక్కలు ఆ పక్కకు, ఆ పక్కలు ఈ పక్కకు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇక్కడ శ్మశాన వాటికలు ఉన్నాయి. ఆ పక్కలు శ్మశాన వాటికకు రావాలంటే గతంలో ఈ లో లెవెల్ బ్రిడ్జ్ మీద వచ్చేవాళ్ళు. ఇప్పుడు తిరుక్కొని రెండు మూడు కిలోమీటర్లు తిరుక్కొని రావాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు వచ్చేసి అక్కడ చదువుకోవాలన్నా, ఆసుపత్రులకు పోవాలన్నా ఆ లో లెవెల్ బ్రిడ్జ్ మీద పోయేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి రెండు మూడు కిలోమీటర్లు తిరుక్కొని, ఇది వ్యయ ప్రయాసాలు, నడిచిపోవాలన్నా టైం పడుతుంది, ఏదైనా వాహనాలు తీసుకోవాలన్నా కానీ డబ్బులు అవుతున్నాయి. కాబట్టి చాలా అసౌకర్యంగా ఉంది. ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జెస్ నిర్మించాల్సినటువంటి ఆవశ్యకత, అత్యంత ఆవశ్యకత ఉంది. గతంలో వైకాపా ప్రభుత్వం ఈ రెండు చోట్ల, ఇక్కడ షామీమియా షామీరియా మసీదు వద్ద, లా కాలేజ్ వద్ద హై లెవెల్ బ్రిడ్జెస్కు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కానీ అనేక కారణాల వల్ల ఎక్కడ వేసిన గొంగలు అక్కడైనా సన్నంగా ఉండిపోయింది, ఏమాత్రం పని మొదలుపెట్టలేదు. తర్వాత కూటమి పార్టీ నాయకులు ఎలక్షన్ సందర్భంగా మేము అధికారంలోకి వస్తే ఈ రెండు చోట్ల హై లెవెల్ బ్రిడ్జెస్ నిర్మిస్తామని చెప్పారు. కానీ ఏడాది దాటినప్పటికీ ఇంతవరకు ఏమాత్రము మొదలుపెట్టలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ రెండు చోట్ల షామీరియా మసీదు వద్ద, లా కాలేజీ వద్ద గతంలో ఉన్నటువంటి లో లెవెల్ బ్రిడ్జెస్ స్థానంలో హై లెవెల్ బ్రిడ్జెస్ నిర్మించి రాకపోకలకు ఆ పక్క నుండి ఈ పక్కకు, ఈ పక్క నుండి ఆ పక్కకు వచ్చేదానికి సౌకర్యాన్ని కల్పించాలని కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
Okay sir, thank you.